ఎందుకు తిట్టాను?
కోడి చచ్చిపోయింది, కోడి చచ్చిపోయింది. ఒకటి బ్లడ్ పట్టినాం కదా, దాంతో సొళోయ్ మా అక్క చేస్తుంది వెరైటీ రెసిపీ. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ మేము మా ఇంట్లో ఒక కోడి వచ్చింది. ఆ కోడి మేము కూర వండుకొని తినేస్తున్నాం. తీద్దామా? నువ్వు అక్కడ పో, అక్కడ పో. నువ్వు పో, నేను తీసిన. అయితే ఇవాళ ఒక స్పెషల్ సండే కాబట్టి కోళ్ళు ఎవరు తినొద్దు తినొద్దు అని అంటున్నారు. కాకపోతే 1 మంత్ చూసినాం మేము, ఆల్మోస్ట్ ఒక చికెన్ బిర్యానీ 2 టైమ్స్ తిన్నాం, ఏం కాలే. అందుకే ఒక కోడి తీసుకున్నాం 100 రూపాయలకి. ఇప్పుడు దీన్ని కూర వండుకోవాలా లేకపోతే ఏం చేయాలి అనేది తర్వాత ప్రాసెస్. వచ్చిందా వీడియో?
కట్ చేసేది.
చేస్తాను గాను. పోను పోను. ఏ బేటి భయపడుతుంది.
కోడికి తినాలి నీకు.
ఏం చేస్తున్నావు?
కోడి పిల్లతో ఆడుకుంటున్నా.
కోడి పిల్ల కాదు, అది కోడియే.
కోడి.
ఏం చేస్తుంది కోడి?
ఏం చేస్తలేమా అమ్మ, ఇవి ఉన్నాయి కదా, దీన్ని ఫుడ్ అనుకొని కొరుకుతుంది.
అయ్యయ్యో, మరి ఫుడ్ పెడదామా? బియ్యం తీసుకురాపో. ఏం వేస్తున్నావు చెప్పు?
బియ్యం.
ఏది చూపి, సరిపోతుందా దానికి?
కొంచెం.
అయ్యి పైనుంచి అట్లెట్లా వేస్తావు? పైనుంచి వేసేయి. వేసేయి, అది తింటుంది. మొత్తం వేసేయి. తింటలేదు, అలిగింది అది. జొన్నలు తీసుకురాపో, పెద్ద మమ్మీ ఇస్తుంది. ఎన్ని జొన్నలా? ఈ కాలర్ ఎందుకు ఒకటే ఇటు వస్తుంది? ఆగు, ఇప్పుడే దీనికి బాగా ఫుడ్ పెట్టి తర్వాత ఇది మాకు ఫుడ్ అవుతుంది. <laughs> తిను తిను. ఖో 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 ఖో.
मार याडी पर prank कररो छु म।
తెలుగులో తెలుగులో చెప్పు.
ఏం కాదు, అర్థమవుతుంది.
తెలుగులో చెప్పు.
मार याडी prank कररो छु।
తెలుగు అంటే తెలుగు.
మా మమ్మీ మీద prank చేస్తున్నా ఇప్పుడు.
ఏం prank చేస్తున్నావు?
అవును, ఏం prank చేస్తున్నా?
అప్పుడే మర్చిపోయినావా?
మమ్మీ మీద prank పాపతో కలిసి చేస్తున్నా.
మా యాకి prank చేస్తున్నాం ఇవాళ. ఏమనంటే మా యా నాకు తిట్టింది అని.
నా చిటితల్లికి మా అత్తమ్మ తిట్టిందని చెప్పి మా ఆయన అడగడానికి వచ్చిండు. మా అత్తమ్మ ఎట్లా రియాక్ట్ అయిందో మీరు చూసేయండి ఇప్పుడు.
తిట్టే పాపకి తిట్టేసిందంట మమ్మీ. ఏమని తిట్టింది యాడి?
నేను తిట్టానా?
ఏమని తిట్టింది నీకు?
ఎవరికి రా?
ససి గేరి నాకు యా తిట్టి వెళ్ళిపోదాం ససి.
ಎಷ್ಟು లోక తినికి ఏ బాబు ఎత్తే సార్ మమ్మీ రోగ్ జీవితోనే. ఎందుకు ఎందుకు తిట్టా నేను? ఎందుకు తిన్నామా? ఆహా, ఎందుకని తిట్టా నేను? దొంగ మాటలు నేర్చుకుంటున్నావు.
పోనీ గేరి. అంత వీడియో దగ్గరే.
మొత్తానికి మా కోడి బయటకు వచ్చింది. మా అంజన్న వచ్చిండు. ఫస్ట్ మేమిద్దరమే పీకుదాం అనుకున్నాం. దాని బొచ్చు పీక నీకు బొచ్చు అయితే పీకుతాం కానీ దాన్ని పీకలేం. అది పోదా పొద్దున్న నుంచి ఇగో ఈమె దాన్ని పెంచుకుందాం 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 దాని కాపలా. గింజలు పెట్టింది. ఇట్రా ఖో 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 ఖో. మా కోడిని కూర వండుకొని తినే టైం వచ్చేసింది. అమ్మ ఒక పాట పాడు. ఇందాకేదో ఒక పాట పాడినావు చూడు. కోయ్ కోయ్ కోడిని కోయ్, మన ఇంటి కోడిని కోయ్.
కోయాలి కోయ్ కోయ్ కోయా.
మామ కోయ్ కోయ్ మా ఇంటికి
ఇంటి కోడిని
బందోరే కో ఈ దీన్ని కోయాలి కోయ్ కోయ్ బండి బందోరే దీన్ని కోయాలి కోయ్ కోయ్ బండి బందోరే.
కోయ్ కోయ్ కోండి కోయ్. చింతపండు ఉప్పు అంతేనా?
బాగా పిసకాలి, దీన్ని గట్టిగా అయిపోతుంది, మెత్తగా అవుతుంది కదా, పులుపు అనేది కలుస్తుంది అనమాట. కోడి ఉంది నాన్న, ఆగు ఒక్క నిమిషం.
ఏమైంది? నాలుగు నాలుగు వచ్చినాయా లెగ్ పీసులు?
ఇవి రెండు, ఇవి రెండు,
రెండు కోళ్ళ.
ఇవి రెండా? ఇగో ఇవి రెండు.
పాపం పొద్దున్న నుంచి నా చిడితల్లి ఆ కోడికి దానా పెట్టి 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 కోడి చచ్చిపోయింది. లెగ్ పీస్ వచ్చేసింది మా చేతికి. ఇప్పుడు కూర వండుకొని తినే టైం వచ్చింది. అయితే ఒకటి బ్లడ్ పట్టినాం కదా, దాంతో సొలై మా అక్క చేస్తుంది వెరైటీ రెసిపీ.
ఆరని అక్కడ పెట్టు.
ఇంత వచ్చింది మా బొచ్చుకోడి. బొచ్చుకోడేనా అది? బాయిలర్ కోడి.
ఇప్పుడు కోడిని కూర వండుకునే టైం వచ్చేసింది. ఏం కూర అంటే కూర కాదు, సొళోయి. ఇది బంజారాస్లో స్పెషల్ స్పెషల్ రెసిపీ. మేక కోసినామే అనుకోండి, కంపల్సరీగా మా ఇంట్లో ఈ సొళోయి ఉండాల్సిందే. మరి మీరు తెలుగులో ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఎట్లా చేసుకోవాలి అనేది రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని చికెన్ యాడ్ చేసుకోవాలి. అదే మేక సొళోయి అనుకోండి, పేగులు యాడ్ చేస్తాం. చికెన్ లో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పట్టి పెట్టుకున్న కోడి బ్లడ్ ఉంది కదా, దాంట్లో కొద్దిగా జొన్న పిండి వేసి బాగా కలుపుకోవాలి. కలర్ కొద్దిగా చేంజ్ అయిపోతుంది, టెన్షన్ పడకండి. ఇంకేముంది, బాయిల్ అవుతున్న చికెన్ లో వేసేసుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, ఈ బ్లడ్ ఎప్పుడైతే మనం చికెన్ లో యాడ్ చేస్తామో అప్పుడు ఎవరు మాట్లాడకూడదంట. మాట్లాడితే సరిగా కుదరదు, టేస్ట్ రాదు అని అంటారు. ఇప్పుడు ఇది చిక్కబడేంత వరకు కలుపుకోవాలి. అయ్యయ్యో, ఇంకోటి కూడా మర్చిపోయినా, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే చికెన్ వేసుకుంటామో అప్పుడే టేస్ట్ కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది తొందరగా చిక్కబడుతుంది. యాక్చువల్గా జొన్న రొట్టె మీద సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బాయిలర్ కోడి కంటే నాటుకోడిది ఇంకా బాగుంటదంట. ఎప్పుడైనా ఇంట్లో కోడి కోసుకున్నప్పుడు ఈ ప్రాసెస్ చేసుకోండి. ఛీ మేమా బ్లడ్ అస్సలు తినం అని అంటారా, టేస్ట్ చాలా బాగుంటది. కోడిని తింటున్నాం, దాని బ్లడ్ తింటే ఏమైతుంది? సర్లే, ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ అండి. మీరు తిన్నది కాకుండా మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు తినమని అని అంటే నేను జస్ట్ చెప్తున్నా అంతే, బాగుంటది అని. సరే, మా సొళోయ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు జొన్న రొట్టె మీద పెట్టుకొని తినే టైం వచ్చేసింది. చపాతీ మీద కూడా చాలా బాగుంటది. దీనికంటే ఇంకా మేక సొళోయ్ ఉంటది, అబ్బా బాబా బాబా చాలా బాగుంటది. నిజానికి మా రెసిపీ కూడా చాలా బాగుంది, టేస్టీగా వండింది మా అక్క. ఇది మా ఆయన కోసం.
మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. నాకైతే చాలా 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 నచ్చింది. కోడిని తినొచ్చంట, ఏం పర్లేదంట. ఇంకేముంది, కుమ్ముడే. ఇంకా చికెన్ లవర్స్కి పండుగ. ఇంకా నిజం చెప్తున్నా, మా అక్క చేసిన సొళై సూపర్ సూపర్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఇంట్లో. ఒక్క జొన్న రొట్టె కాదు, రెండు జొన్న రొట్టెలు తినేస్తారు, అంత బాగుంటది. ఇంకా మా దాంట్లో ఏమేం వెరైటీ రెసిపీస్ ఉన్నాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఒక్కొక్కటి. అప్పటి వరకు ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి.